కష్టంలోంచి మన బుద్ధితో మనం పైకి రాలేం అట్లా ఇరుక్కుపోయాం ఇరుక్కుపోయినప్పుడు ఆపద మొక్కుల వాడా అని పిలుస్తాం ఈ ఆపద నుంచి నన్ను తప్పించు మొక్కేం పెడతాం మన శక్తి కొలది ఒక్కొక్కడంటాడు నేను నా తలనీలాలు ఇస్తానంటాడు ఒకడంటాడు కొండకి నడిచొస్తానంటాడు వస్తానంటాడు ఒకడంటాడు స్వామిని హుండిలో ఐదు రూపాయలు వేస్తానంటాడు ఇప్పుడు వీటిని మొక్కులు అంటారు మొక్కు అన్న మాట మీరు జాగ్రత్తగా గమనించాలి స్వామి వారి హృదయం ప్రకారం అయితే వ్యాపారము కాదు అది పాపము వలన దుఃఖం వస్తోందని వాడు తెలుసుకోవాలి తెలుసుకుని పిలిచావు పరమేశ్వరుణ్ణి ఆయన ఏం చేస్తాడు నేను ఆదుకోకపోతే ఎవరు ఆదుకుంటారు లక్ష్మి అందుకు ఉంటాను ఈ కలియుగంలో వెంకటాచలం మీద ఎవడు ఎక్కడ ఎంత మౌనంగా లోపల లోపల పిలిచినా నాకు వినపడుతుంది నేను వింటాను వాడిని ఉద్ధరిస్తాను ఆపదలో ఆపదలోంచి